నమస్తే అండి. మనకు మంచి ప్రాపర్టీ వచ్చిందండి. ప్రాపర్టీ డీటెయిల్స్ అన్నీ కూడా వీడియోలోనే ఇస్తున్నానండి. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా వీడియోలో చూడండి, స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు. మీకు వీలుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. ర్యాంపు కూడా మొత్తం గ్రానైట్ ఇచ్చారు. అదే ఇదే అదేవిధంగా ఇదంతా కూడా మనకు పార్కింగ్ ప్లేస్ అండి. ఈ పార్కింగ్ ప్లేస్లో కూడా మొత్తం ఫాల్ సీలింగ్ చేశారు. అదేవిధంగా ఫ్లోరింగ్ అంతా గ్రానైట్ ఇచ్చారు. ఇది వచ్చేసి మనకు బోర్ అండి. ఇది వాటర్ ట్యాంక్. ఇక్కడ మున్సిపల్ వాటర్ కూడా ఉందండి. ఇక్కడ వరండాలో కూడా చూడండి, మొత్తం ఎలివేషన్లో అంతా టైల్స్ పేస్ట్ చేశారండి. ఇదంతా కూడా ఫాల్ సీలింగు. ప్రాపర్టీ అయితే చాలా బాగుంటుంది. గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసి మనకు డబల్ బెడ్రూము, హాలు, కిచెన్ ఇచ్చారు. ఫస్ట్ ఫ్లోర్లో కూడా డబల్ బెడ్రూము, హాలు, కిచెన్ అండి. ఇదంతా కూడా మనకు ఇది వచ్చేసి మనకు గ్రౌండ్ ఫ్లోర్ అండి. గ్రౌండ్ ఫ్లోర్లో ఇటు వచ్చేసి పూజ రూము, అదేవిధంగా మనకు ఓపెన్ కిచెన్ ఇచ్చారు. ఇది పూజ రూమ్ అండి. పూజ రూమ్లో హాఫ్ వరకు టైల్స్ పేస్ట్ చేశారు చూడండి. ఇక్కడ రెంట్ కూడా వస్తుంది. మున్సిపల్ వాటరు, డ్రైనేజ్ అవన్నీ ఉన్నాయండి. సిమెంట్ రోడ్డు కూడా ఉంది. చుట్టూ కూడా హౌజెస్ ఉన్నాయండి, ఉండొచ్చు. మీకు రెంట్ కూడా వస్తుంది. ఇదంతా కూడా ఓపెన్ కిచెన్. ఓపెన్ కిచెన్లో లో రూఫ్ కూడా ఇచ్చారు. ఎక్స్ట్రా ఏమన్నా సామాన్లు ఉన్నా పైన పెట్టుకోవచ్చు మనము. ఇదంతా కూడా మనకు లివింగ్ రూమ్ ప్లేస్ అండి. విండోస్ వచ్చేసి యూపీవీసీ విండోస్ ఇస్తున్నారు. ఇక్కడ టీవీ షెల్ఫ్. ఇటు వచ్చేసి రెండు బెడ్రూమ్స్, ఒకటి కామన్ వాష్రూమ్ ఇచ్చారు. ఇది వచ్చేసి మనకు కామన్ వాష్రూమ్ అండి. ఈ కామన్ బాత్రూంలో ఇండియన్ కమోడ్ ఇస్తున్నారు. అదేవిధంగా ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఫ్లోరింగ్ అయితే మొత్తం కూడా టైల్సే ఇచ్చారండి. షెల్ఫ్లు కూడా చాలా ఎక్కువ ఇచ్చారు చూడండి. ఫాల్ సీలింగ్ చేశారు. ఫాల్ సీలింగ్ చేసి ఫాల్ సీలింగ్లో లైట్లు కూడా ఫిట్ చేశారండి. Almost ready to occupy house అండి. అదేవిధంగా ఇది వచ్చేసి మనకు చిల్డ్రన్ బెడ్రూమ్లో లో రూఫ్ ఇచ్చారు. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్లో కూడా చూడండి, మనకు షెల్ఫ్లు కానీ, అదేవిధంగా విండో కూడా అన్నీ వాస్తు ప్రకారమే హౌస్ కన్స్ట్రక్షన్ చేశారండి. ఇది అటాచ్డ్ వాష్రూమ్ ఇది. ఇందులో మాత్రం వెస్టర్న్ కమోడ్ ఇస్తున్నారు. టైల్స్ కూడా చూడండి, పై వరకు కూడా పేస్ట్ చేశారు. వెంటిలేషన్ కూడా ఏం ప్రాబ్లం లేదు. ఈ హౌస్ వచ్చేసి మనకు వన్ సిక్స్టీ స్క్వేర్ యార్డ్స్ అండి, నూట అరవై గజాలు. ఈస్ట్ ఫేస్ హౌస్ అండి. G plus one four B H K house. ఇదంతా కూడా మనకు లివింగ్ రూమ్ ప్లేసు. అది ఎదురుగా వచ్చేసి మనకు ఓపెన్ కిచెన్, దాని పక్కనే పూజ రూమ్ ఇచ్చారు. ఇదంతా కూడా పార్కింగ్ ప్లేస్ అండి. పార్కింగ్లో కూడా మొత్తం గ్రానైట్ ఇచ్చారు ఫ్లోరింగ్ అంతా. అదేవిధంగా ఇక్కడ స్టెప్స్ పక్కన కూడా మనకు ఒక వాష్ ఏరియా ఇచ్చారండి. ఈ స్టెప్స్ వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్కి అండి. ఈ ఫ్లోరింగ్ అంతా కూడా చూడండి, మొత్తం గ్రానైట్ పేస్ట్ చేశారు. స్టీల్ రైలింగ్ కూడా ఫిట్ అయిపోయిందండి.
ఇది వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్లో బాల్కనీ అండి. ఇక్కడ ఎలివేషన్లో కూడా గ్లాస్ ఇచ్చారు. ఇక్కడ ఫ్లోరింగ్ అంతా కూడా గ్రానైటేనండి. ఇక్కడ వరండాలోని ఎలివేషన్లో మాత్రం పెద్ద టైల్స్ పేస్ట్ చేశారు. ఇది ఈస్ట్ ఫేస్ మెయిన్ డోరు. ఇదంతా కూడా ఫాల్ సీలింగ్. ఫాల్ సీలింగ్లో కూడా లైట్లు ఫిట్ చేశారండి. ఈ ఫ్లోర్లో మాత్రం చాలా స్పేషియస్గా ఉంటుంది. హాల్ కానీ డైనింగ్ హాల్ అవన్నీ కూడా. ఇదంతా ఫాల్ సీలింగ్ అండి. ఫ్లోరింగ్ అయితే మొత్తం కూడా టైల్సే ఇచ్చారు. విండోస్ వచ్చేసి యూపీవీసీ విండోస్ ఇస్తున్నారు. ఇది ఎదురుగా టీవీ షెల్ఫ్. ఇటు వచ్చేసి మనకు డైనింగ్ ఏరియా అండి. ఇదంతా కూడా ఇక్కడ ఈ కార్నర్కు ఇక్కడ టైల్స్ పేస్ట్ చేసిన దగ్గర మనకు వాష్ బేసిన్ ఇస్తారు. ఇది యూపీవీసీ విండో అండి. అదేవిధంగా ఇది వచ్చేసి మనకు పూజ రూమ్ అండి. పూజ రూమ్లో కూడా వెంటిలేషన్కి మనకు విండో ఇచ్చారు. టైల్స్ కూడా పై వరకు పేస్ట్ చేశారండి. ఇదంతా కూడా కిచెన్, ఓపెన్ కిచెన్ అండి. చాలా స్పేషియస్గా ఉంటుంది చూడండి. టైల్స్ కూడా చూడండి పై వరకు ఇచ్చారు. సబ్జా ఇచ్చారండి. టూ సైడ్స్ కూడా షెల్ఫ్లు ఇచ్చారు. హౌస్ అయితే చాలా బాగుంటుంది. దీని ప్రైస్ వచ్చేసి కోటి ముప్పై లక్షలు చెప్తున్నారండి. వన్ క్రోర్ థర్టీ ల్యాక్స్ చెప్తున్నారు. ఈ హౌస్ వచ్చేసి మనకు నాగారంలో ఉందండి. నాగారం మున్సిపాలిటీ కిందకి వస్తుంది. మున్సిపాలిటీలోనే ఉంది. సబ్జా కూడా ఇచ్చారు చూడండి. అదేవిధంగా ఇది త్వరలో జిహెచ్ఎంసీలో కల్పిస్తారండి. ఇక్కడికి ఈ ఈసీఐఎల్ కానీ ఏఎస్ రావు నగర్, చర్లపల్లి రైల్వే స్టేషన్ కూడా చాలా దగ్గరగా ఉంటుందండి. ఇటు వచ్చేసి రెండు బెడ్రూమ్స్, ఒకటి కామన్ వాష్రూమ్ ఇచ్చారు. ఇది కామన్ వాష్రూమ్. ఈ కామన్ వాష్రూమ్లో కూడా వెస్ట్రన్ కమోడ్ ఇస్తున్నారు. ఇంకా ట్యాప్స్ అవి ఫిట్ చేయలేదు. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్లో కూడా చూడండి వెంటిలేషన్కి విండో ఇచ్చారు. ఎదురుగా షెల్ఫ్లు. ఈ హౌస్ అయితే చాలా బాగుంటుందండి. మనకు నియర్ బై రోడ్డు కూడా ఉంటుంది. చుట్టూ కూడా హౌజెస్ ఉన్నాయండి, ఉండొచ్చు. ఇది వచ్చేసి మనకు అటాచ్డ్ వాష్రూము, బాత్రూము. ఈ బాత్రూంలో కూడా వెస్ట్రన్ కమోడ్ ఇస్తున్నారు. టైల్స్ వర్క్ అయిపోయింది. దీని ప్రైస్ వచ్చేసి వన్ క్రోర్ థర్టీ ల్యాక్స్ చెప్తున్నారండి. ప్రైస్ అయితే నెగోషియబుల్ ఉంది, ఫిక్స్డ్ ప్రైస్ కాదు. లోన్ కూడా వస్తుంది. మీరు ఒకవేళ లోన్ చేసుకోలేకపోయినా బిల్డర్ లోన్ చేసిస్తారు. ఇది వచ్చేసి మనకు చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. చిల్డ్రన్ బెడ్రూమ్లో కూడా టైల్స్ కూడా చూడండి, ఫ్లోరింగ్ అంతా ఇచ్చారు. ఇదంతా ఫాల్ సీలింగ్ అండి. షెల్ఫ్లు కానీ విండో కానీ చాలా స్పేషియస్గా ఉంటాయి చూడండి. అదేవిధంగా మీరు ఒకవేళ హౌస్ చూడాలి అనుకుంటే ఫోన్ నెంబర్కు ఫోన్ చేయండి. Eight five double zero eight five double two double seven అండి. Eight five double zero eight five double two double seven అండి. మన Konda Homes యూట్యూబ్ ఛానల్లో చాలా హౌజెస్ అన్ని బడ్జెట్ల వాళ్ళకి హౌజెస్ ఉన్నాయండి. అదేవిధంగా ఇదంతా కూడా మనకు లివింగ్ రూమ్ ప్లేసు. ఇది వచ్చేసి బాల్కనీ అండి. బాల్కనీ చూడండి చాలా స్పేషియస్గా ఉంటుంది. ఇక్కడ ఈ స్టెప్స్ వచ్చేసి టెర్రస్ మీదకండి, డాబా మీదకి. అదేవిధంగా ఇక్కడ రెయిన్ వాటర్ రాకుండా ఇదంతా స్లాబ్ వేసి క్లోజ్ చేశారండి. ఇది మనకు ఎలివేషన్లో డిజైన్స్ అండి. ఇదంతా చుట్టూ కూడా హౌజెస్ ఉన్నాయి, ఉండొచ్చండి. మీకు వీలుంటే ప్లీజ్ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. అదేవిధంగా ఇక్కడ వాష్ ఏరియా కొంచెం కొంచెం ప్లేస్ ఇచ్చారు. ఇక్కడ ఇటు వచ్చేసి మనకు రెండు థౌజండ్ లీటర్వి రెండు వాటర్ ట్యాంక్స్ ఇస్తారండి. Thank you అండి. Thank you for watching. మీకు వీలుంటే ప్లీజ్ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.